హాయ్ అండి, నేను మీ కుసుమాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో రుచికరమైంది అంతేకాదు ఆరోగ్యకరమైనటువంటి చింత చిగురు పప్పు రెసిపీ చూపించబోతున్నాను. ఈ చింత చిగురు కనుక మనం తరచూ కనుక సీజన్లో వస్తూ ఉంటుంది కదా చింత చిగురు, అది తీసుకుంటూ ఉంటే చాలా మేలు చేస్తుందని మనకి వైద్య నిపుణులు తెలియపరుస్తున్నారు. మరి ఈ విధంగా మనం పప్పులో వేసుకుని తింటే కనుక మరింత టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా ఎన్నో మరి మంచి ఉపయోగాలు ఉన్నాయని మనకి డాక్టర్స్ చెప్తూ ఉంటారనమాట. మరి ఈరోజైతే నేను పప్పులో చింత చిగురు వేశాను, ఆ వీడియో మీకు చూపించబోతున్నాను అనమాట. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై కుండ పెట్టేసుకున్నాను. ఆ కుండలో కొంచెం వాటర్ వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ ఎందుకు వేస్తున్నా అంటే పప్పు ఉడికేటప్పుడు పొంగిపోకుండా ఉండడానికని మనం ఈ విధంగా ఆయిల్ వేసుకుంటే పొంగకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, చక్కగా మరిగిపోతున్నాయి వాటరు. ఇప్పుడు నేను ముందుగానే పప్పు నానబెట్టుకున్నాను, శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. ఈ పప్పుని ఈ కుండలో మరిగేటువంటి ఈ నీళ్ళలో వేసేసుకోవాలి. మనం పప్పు అది అస్మాను ఈ కుక్కర్లో వీటిలో ఉడికించుకునే దానికంటే కూడా ఒక్కోసారి ఇలా మన కుండలో కూడా చేస్తూ ఉండండి, మనకి ఆరోగ్యం కూడా ఎంతో మంచిది, మంచి టేస్టీగా ఉంటుంది రెసిపీ కూడా. చూసారా, పప్పు ఉడికిందో లేదో చూస్తున్నాను. అది చూసారా, చక్కగా మెదిగిందనమాట. అంటే ఆల్మోస్ట్ ఉడికింది, మరీ మెత్తగా కూడా ఉడకక్కర్లేదు, ఈ విధంగా ఉడికితే చాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కడిగినటువంటి చింత చిగురుని వేసేసుకుంటున్నా. ఇప్పుడు దాంట్లోకే ఒక ఉల్లిపాయను కట్ చేసుకుని వేసేసుకున్నా. ఓ 4 పచ్చిమిర్చి కూడా ఈ విధంగా ముక్కల్లా కట్ చేసి వేసేసుకోవాలి. ఇందులోకే 4-5 వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా చిదగొట్టుకుని వేసేసుకోండి. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాం. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేద్దాం. ఇప్పుడు కొద్దిగానే చింతపండు కూడా వేసేయాలి.
దీంట్లోకి కొద్దిగా కారం కూడా వేసేయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకున్నాం. చూడండి, ఇప్పుడు కొంచెం రుచి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా ఈ పప్పు గుత్తి తీసుకుని ఈ విధంగా ఎనుపుకోండి. ఈ పప్పు ఎనుపుతుంటేనే కమ్మటి వాసన వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే కనుక. అసలు కుండలో చేస్తే ఇంకా బాగుంటుంది, రుచి అదిరిపోద్ది అనమాట ఇలా చేసుకుంటే. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లోకి నెయ్యి, రుచి కోసం నెయ్యి వేస్తాను అనమాట తాలింపుకి. మరి కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నూనె కాగానే తాలింపు సరుకులు వేసేద్దాం. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసేసుకున్నా. దాంట్లోకి మర్చిపోకుండా ఇంగువ వేయండి. ఇంగువ వేస్తే ఇంకా బాగుంటుంది. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఈ తాలింపుని చక్కగా దోరగా వేపుకోవాలి. తాలింపు దోరగా వేగింది. ఇప్పుడు మనం ముందుగానే ఎనిపి ఉంచుకున్నటువంటి ఈ పప్పుని తాలింపు పెట్టేసుకుందాం. అంతే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చింత చిగురు పప్పు అనమాట, కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదన్నమాట. మరి మీకు నచ్చిందా నేను చేసినటువంటి రెసిపీ? మరి యొక్క సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.